జగిత్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జయంతి సందర్భంగా భక్తులు, హనుమాన్ దీక్ష స్వాములు రాష్ట్ర నలుమూలల నుంచి కొండగట్టుకు చేరుకోవడంతో అంజన్న సన్నిధి కిక్కిరిసిపోయింది. దీక్షల విరమణకు ఏర్పాటు చేసిన మండపం వద్ద క్యూలైన్లన్నీ తెల్లవారుజాము వరకు నిండిపోయాయి. పగలంతా ఎండలు ఉన్నందున భక్తులు సాయంత్రం నుండి వేలాదిగా కొండపైకి తరలివచ్చి తమ మాల విరమణ చేసుకున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్ నామస్మరణతో కొండగట్టు ఆలయం పరిసరాలన్నీ మార్మోగాయి. చిన్న పెద్ద తేడా లేకుండా హనుమాన్ దీక్ష స్వీకరించిన స్వాములు మాల విరమణ చేసుకుని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆయా శాఖల అధికారులు, సిబ్బంది పూర్తి ఏర్పాట్లు చేశారు.
స్వామి, విజయవాడ నుంచి వచ్చాం. నేను ఇది ఫస్ట్ టైం స్వామి. అంటే మామూలుగా విడిగా అయితే 2 మంత్స్కి ఒకసారి వస్తాం. ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ స్వామి.
ఎంత టైం పట్టింది మీకు దర్శనం?
దర్శనానికి 1.5 అవర్ పట్టింది.
ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
బాగానే ఉంది స్వామి, అంతా బాగానే ఉంది. ఏర్పాట్లన్నీ బాగానే ఉంది, అంతా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
జై శ్రీరామ్. నా పేరు వేణు, మాది బెల్లంపల్లి, మంచిర్యాల డిస్టిక్, తెలంగాణ. నేను ఇప్పటికి 11వసారి మాలేయడం. ఈరోజు మన మాల విరమణకు ఇక్కడికి వచ్చినాము. వీళ్ళందరూ మా భక్తు, మా తోటి వారే. అందులో మేము ఆంజనేయుని దర్శనం బాగా జరిగింది. ప్రతి సంవత్సరం ఇలానే జరగాలని కోరుకుంటున్నాము. అందరూ సుఖ సంతాలతో ఆరోగ్యంగా ఉండాలని, ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మేము మనస్పూర్వకంగా కోరుకుంటున్నాము. ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
ఉమ్.
పాదయాత్ర కాదు స్వామి, మాది ఆటో ఉంది, ఆటోలో వచ్చాం స్వామి. మా ముగ్గురు పిల్లలు పాదయాత్ర వచ్చారు స్వామి.
ఎట్లా ఉంది మాల వేసుకుంటే? ఏమన్నా మీ కోరికలు నెరవేరుస్తున్నాయా? ఏంది పరిస్థితి?
నాకు ఆరోగ్యం బాగాలేకుండా స్వామి, నేను అప్పుడు ఒక 5 రూపాయల కాయిన్ కూడా మొక్కిన, ఈరోజు ఆ ముడుపును కూడా చెల్లించిన.
ఉమ్. ఉమ్.
నేను ఆంజనేయుని దయతోటి బతుకున్న స్వామి ఈరోజు.
ఉమ్.
జై శ్రీరామ్.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా స్వాములందరూ కూడా 41 రోజులు, 21 రోజులు, 11 రోజులు దీక్ష తీసుకొని ఈరోజు స్వామి సన్నిధిలో మాల విరమణ చేసి ఆ స్వామివారి కరుణా కటాక్షాలు అందరికీ ఎల్లవేళలా ఉండాలని ఈరోజు పూజలు చేయడం జరిగింది. ఈ కొండగట్టు దివ్యక్షేత్రంలో స్వాములందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా తెలంగాణ రాష్ట్రంలోని అందరి భక్తజనం అందరి పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై బోలో పవనసుత హనుమాన్ కి, హనుమాన్ కి.
జై హనుమాన్. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కొండగట్టు చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమైనాయి. 21, 22, 23 ఇవాళ చైత్ర పున్నమి. ఈరోజు చిన్న హనుమాన్ జయంతిగా పిలువబడినటువంటి ఆంజనేయ స్వామి విజయోత్సవం. ఈరోజు స్వామివారి మూల విరాట్టుకు పంచామృత అభిషేకము, సహస్ర నాగవల్లి దళ అర్చన, స్వామివారికి అత్యంత ప్రియమైనటువంటి అరటి పండ్లతోని స్వామివారికి అలంకారం చేయడం జరిగింది. దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈ రోజు ఆంజనేయ స్వామి వారిని దర్శించినట్టయితే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమస్మరణ అనుభవే. అనగా ఈరోజు స్వామివారిని సేవించుకుని స్వామివారికి ఇష్టమైనటువంటి తమలపాకులు కానివ్వండి, అరటి పండ్లు కానివ్వండి, కొబ్బరికాయ కానివ్వండి స్వామివారికి సమర్పించినట్టయితే బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము కలుగుతాయని పరాశర సంహితలో చెప్పబడినది. కాబట్టి మీరు మీ మీ దేవాలయం ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. ఆ స్వామివారిని సేవించుకొని మీరు జీవితంలో మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ జై హనుమాన్. డాక్టర్ జితేంద్ర ప్రసాద్.